Gaddar అన్న అంటే ఆ అంటే రౌతి దాకా పాటలు ఉండొచ్చు, లెక్కలేని. కాబట్టి అమ్మా తెలంగాణమా ఆకలికే కలగానమా, అమ్మా తెలంగాణమా ఆకలికే కలగానమా, అమ్మా తెలంగాణమా ఆకలికే కలగానమా,
అమ్మా తెలంగాణమా ఆకలికే కలగానమా,
అమ్మ నీకు వందనాలమ్మో కమ్మ నీ ప్రేమ నీరమ్మా.
అమ్మా నీకు వందనాలమ్మో, అమ్మా నీ ప్రేమ నీదమ్మో.
ఆ తర్వాత ఈ ఇంద్రవెల్లి కొండల్లో దండు బొట్టిందా, ఇంద్రవెల్లి కొండల్లో దండు బొట్టిందా, దండు దండు గుడెపై చేతులు కట్టాయా, ఆ కొండల్లో ఆ కొండల్లో ఆ కొండల్లో కొండల్లో వేసిందా.
ఇంద్రవెల్లి కొండల్లో దండే పుట్టిందో నేస్తమారావా.
ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో పాటలు. నేను గద్దరన్న మీద రాసుకున్నటువంటి పాట, ఆ రోజు నాడు చనిపోయిన రోజు నేను రాసుకున్నటువంటి పాట. నింగి అంచునా ఎగురుతున్నా ఎర్ర జెండా అడుగుతున్నదో, అమరవీరులా స్తూపాలు పులుముకున్నా ఎర్ర వర్ణమడుగుతున్నదో, మట్టిని చీల్చి గింజ పురుడోసుకొని రెండాకులే చేయి జాపెనో, నీళ్ళమ్మ నీళ్ళాడి పంట పైకి లేసి పాట వాడమన్నదో, అన్నేడనంటున్నదో, అన్నేడనంటున్నదో, గద్దరన్నేడనంటున్నదో, ఆటేడనంటున్నదో, అన్న పాటేడనంటున్నదో, అన్నేడనంటున్నదో, గద్దరన్నేడనంటున్నదో, ఆటేడనంటున్నదో, అన్న పాటేడనంటున్నదో, అన్నేడనంటున్నదో, గద్దరన్నేడనంటున్నదో.
కూలికెళ్ళిన తల్లి కలుపు తీసే చెల్లి కొడవలడుగుతున్నదో, నడుమంచి నాట్లేసే అమ్మలక్కల చెమట దారలడుగుతున్నాయో, అలసట పోయి అమ్మల లక్కల నోట పాటలడుగుతున్నాయో, పని చేసే పనిముట్లు పంతం పట్టుకొని పాట వాడమన్నయో, గద్దరన్న పాట వాడమన్నయో, అన్నేడనంటున్నదో గద్దరన్నేడనంటున్నదో అన్నేడనంటున్నదో. పొద్దు తిరుగుడు పువ్వు తలవాల్చుకొని ఎదురు చూస్తూ ఉన్నదో, ఏ దుక్కునొస్తావని ఎప్పుడొస్తావని పొద్దు చుట్టూ తిరుగుతున్నదో, పొద్దు కడుపుల వాడే కానొస్తలేవని కలత చెందుతున్నదో, కమ్మనైన ప్రేమ పంచటేడని కన్నీరు పెడుతున్నదో, అన్నేడనంటున్నదో గద్దరన్నేడనంటున్నదో అన్నేడనంటున్నదో అన్న పాటేడనంటున్నదో. నీ గన్ను మోసి వెన్ను దన్నుకున్నా, నీ గన్ను మోసి వెన్ను దన్నుకున్నా అన్నలడుగుతున్నారు, అన్నలడుగుతున్నారు. చెరిపి చేరదీసిన చెట్టు తీపి పోసిన పట్టు తిరిగాడరమ్మన్నదో, ఆకుపసరు వెండి ఆకుపసరు వెండి పోరు నూరి పోసిన ఆదివాసులడుగుతున్నారు. చెరిసిన చెల్లెకు దొరికిన బల్లెమై అన్ననే రమ్మన్నదో, అన్న పాట కావాలన్నదో, ఆటేడనంటున్నదో అన్న పాటేడనంటున్నదో అన్నేడనంటున్నదో ఆహా అన్నేడనంటున్నదో గద్దరన్నేడనంటున్నదో.
ఆ సావు నాడు పోయి ఆ పాడెకాడ నాకు అన్న ఆ పాడెకాడ పాడగడుతున్నప్పుడు అన్న తువ్వాలన్న వదిలిపెడతారేమో తీసుకుందాం అనుకున్నా. అన్న కాలు గజ్జలు కడితే ఆ పాడెకాడ పెడితే ఆ కాలి గజ్జలలో గజ్జ ఉన్నటువంటి ఒక గజ్జ రాలిపోతుందేమో నా మెడకు కట్టుకుందాం అనుకున్నా. కానీ అక్కడ ఏం దొరకలే. అందుకే అది కూడా అంటున్నాయి, నీ గోసి గొంగలి బొంత అలుముకోను పోతే అలిగలిగిపోతున్నదో, అలిగలిగిపోతున్నదో, నీ దోతి రుమాలు ముట్టుకోను పోతే మూతి ముడుసుకున్నదో, మా ముసలోడు ఏడన్నదో, నా ముసలోడు ఏడన్నదో, నీ కాలి గజ్జే చేత కర్ర చేత పట్టుకోను పోతే సెంగున గంతేసెనో మా అన్ననే రమ్మన్నయో. అన్నేడంటున్నారు గద్దరన్నేడంటున్నారు అన్నేడంటున్నారు. మేము పాట పాడుతుంటే పల్లెవై మా గొంతులుంటానన్నావా, డప్పు కొట్టే కాడ దరువై సిర్ర సిటికేనైతావా, గజ్జెగట్టే కాడ మాడుగు జాడల్లో అడుగులో పదమైతావా, మా గొంతులో రాగమై వస్తావా, మా పాటవై వస్తావా, మా రాగమై వస్తావా, మా పాటనై వస్తావా, ఈ గిద్దగలము గొంతులో గద్దరన్న గలమై మా ఒంటి నలుముకుంటావా.